డిసెంబర్ పదిహేడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనములు. క్రీస్తు మొదటి శిష్యుల బీదరిక అంశాన్ని మనం ఈ వచనాల్లో గమనించాలి. వారు తమ స్వహస్తాలతో పనిచేస్తూ వారి తాత్కాలిక అక్కరలను తీర్చుకోవడం గమనిస్తాం. వారు అతి దీనమైన పిలుపును, జాలరి పిలుపును కలిగి ఉన్నారు. వారికి వెండి బంగారాలు లేవు. వారికి భూములు, ఆదాయం లేదు. కాబట్టి వారిలో అనేకులు శిక్షణ పొందిన వ్యాపారానికి తిరిగి వెళ్ళడానికి సిగ్గుపడలేదు. ఇక్కడ పేర్కొన్న ఏడుగురిలో కొందరు ప్రభువు మొదట వారిని అపొస్తలులుగా పిలిచినప్పుడు చేపలు పడుతున్నారు. ఇప్పుడు దాదాపు చివరిసారి కనబడినప్పుడు కూడా వారు మళ్ళీ చేపలు పడుతున్నారు. ఇది గమనించదగ్గ విషయం. ఈ అన్వయం పేతురు, యాకోబు మరియు యోహాను మనస్సులను ఎంత బలంగా తాకి ఉంటుందో మనకు ఎట్టి సందేహం అవసరం లేదు. అపొస్తలుల యొక్క బీదరికం క్రైస్తవ్యం యొక్క దైవిక ఆరంభాన్ని నిరూపిస్తుంది. ఈ వ్యక్తులే రాత్రంతా పడవలో ప్రయాసపడి ఖాళీ వలను లాగితే ఏదీ రాలేదు. ఈ వ్యక్తులకే ఆ ఆహారాన్ని సంపాదించుకోవడానికి ఏదైనా పని చేయాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ప్రపంచంలో మూడవ వంతు వ్యాపించిన బలమైన క్రీస్తు సంఘానికి మొదటి వ్యవస్థాపకులు వీళ్ళే. భూలోక మూల నుండి వచ్చి లోకాన్ని తలక్రిందులు చేసిన వాళ్ళు వీళ్ళే. శిలువ ప్రసంగం ద్వారా ప్రాచీన తత్వాన్ని, దాని వాదకులను ధైర్యంగా మోగబోయేలా చేసిన పామరులు మరియు అజ్ఞానులు వీళ్ళే. ఎఫెసి, ఏథెన్సు, రోమాలోని గొప్ప జనసమూహమును విశ్వాసం వైపు తిప్పిన వ్యక్తులు వీళ్ళే. క్రైస్తవ్యం దేవుని నుండి వచ్చిందని ఒప్పుకుంటే తప్ప ఈ సత్యాలను వివరించేవాడు నమ్మకం లేనివాడే. దేవుని ప్రత్యక్ష ప్రమేయంతో తప్ప ఏది కూడా క్రైస్తవ్యం యొక్క ఎదుగుదలను మరియు ప్రగతిని పెంచలేదు. ధ్యానం కోసం నీ గురించి చెప్పదగిన విశేషమైన విషయం నీవు యేసుతో కూడా ఉన్నావు అనేదేనా?